Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ allampulusu. పైత్యం చేసి వచ్చే జలుబు, దగ్గు, దురదలు లాంటివి రాకుండా ఉండడం కోసం ఇలా అప్పుడప్పుడు allampulusu చేసుకొని తింటే చాలా మంచిదండి. పులుసు తయారు చేయడం కోసం అల్లం, పచ్చిపసుపు, ఉల్లిపాయని తొక్కలు తీసి శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మిక్సీలో వేసుకొని వీటితో పాటుగా ఒక రెండు స్పూన్ల ధనియాలు, ఐదారు రెమ్మలు వెల్లుల్లి, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత రెండు ఉల్లిపాయలు చూపించాను కదా మీకు, అందులో ఒక ఉల్లిపాయ పేస్ట్ చేశాను. ఇంకో ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి ఈ నూనెలో వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పసుపు అల్లం ముద్దను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే అల్లం మనకి కొంచెం చేదు వస్తుంది. ఇప్పుడు మొత్తం ఆయిల్ తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. అల్లం, వెల్లుల్లి, ఈ పసుపు పచ్చివాసన అంతా పోతేనే మనకి కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత కారం, ఉప్పు వేసుకొని కలిపి ఒక నిమిషం ఫ్రై చేయాలి. ఆ తర్వాత చింతపండు రసం కూడా వేసి కలుపుకోవాలి. చింతపండు రసం కంపల్సరీగా వేయాలండి. చింతపండు రసంతో పాటుగా ఇంకొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. allampulusu మరీ చిక్కగా ఉన్నా బాగోదు, బాగా పలుచుకున్నా బాగోదండి. దాన్ని చూసి మీడియంలో మీరు ఉడికేంత వరకు ఉంచి స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు allampulusuలోకి పోపు వేయడం కోసం స్టవ్ పైన కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకొని పోపు దినుసులు, ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత మనం allampulusuలో వేసుకుంటే ఇంకా మనకి allampulusu ready అయినట్లేనండి. allampulusu బాగా చల్లారిన తర్వాత తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్లో తెలియచేయండి. allampulusu హెల్త్కి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching friends.